ఇగో ఇది కోస్తున్నాం. అయితే ఎగ్స్ ఉన్నాయి ఇప్పుడు. కోడిగుడ్లు
పోయి తమ్ముడు.
కోడిగుడ్లు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, వీటినైతే తమ్ముడు కోడిని గమనిస్తుండు.
సామాన్ పట్టించుకోలేదు.
ఇక నాటుకోడిని గమనిస్తుండు. పులుసు పెడతాం ఇప్పుడు. ఇక కత్తిలా ఉంటది, టేస్ట్ మాత్రం సూపర్ అండి. దుబాయ్లో మీరు కూడా తెచ్చుకోరి 15 దిర్హమ్స్. ఇవి మళ్ళా వంట చేసిన తర్వాత మళ్ళా పెడతాము. ఇక్కడ బగారా రైస్ మూడు రైస్ కు బాస్మతికి నాలుగు 1.5.
అది అయిపోయింది అది
సుమేర్ ఎట్లుంది?
अरे छोटा वो कहाँ का वो थोड़ा दिखा रहा है।
హలో అన్నలు, నాటుకోడి అయితే ఇందాక వచ్చింది, ఉడుకుతుంది. ఇప్పుడే నాటుకోడి వేసినాము. ఇలా మసాలాలు గిట్ల వేయలేదు, ఇంకా కారం మసాలా వేయలేదు. ఇప్పుడే పసుపు వేసినాం. కొంచెం మగ్గిన తర్వాత పసుపు మనం మసాలాలు వేసుకోవాలి, కారము, ఉప్పు. ఇక ఫైనల్లీ బగారా రైస్ అయితే ఇట్లా అయిపోయింది. ఉడకబడుతుంది ఇప్పుడే, గంజి గంజి ఉంది కాబట్టి నీళ్ళు. ఇగో మన ఇండియా అల్లుడు
ఇండియా కొడుకు నేపాల్ అల్లుడు. నేపాల్ కూడా
ఇగో మన రామంజన్న నేపాల్కి అల్లుడు, ఇండియాకి కొడుకు. అందరు లైక్ కొట్టు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అన్నలు.
రెండు మాటలు, రెండు మాటలు.
అన్న ఎట్లుంది అన్న? మంచిగా గుడి మంచిగా నచ్చిందా? దిలీప్ ఎప్పుడు వస్తా?
లగ్గం చేసుకొని వస్తాడు.
మొన్న అన్న బాగా కూడా. హాయ్ హలో నమస్తే అన్నలు. ఈ రోజు అయితే నాటుకోడి పులుసు అండ్ బగారా రైస్ వండుతున్నాం. ఇలా ఇవి వీటికి కావాల్సిన ఐటమ్స్ అన్ని మేము కడిగేసి పెట్టుకున్నాము. ఆనియన్, కొత్తిమీర, కళ్యామాకు, అల్లం ఎల్లిగడ్డ, టమాటాలు, ఇగో ఉల్లి, అది పచ్చిమిరపకాయలు. ఇగో ఇక్కడ మేము బగారాకు అన్ని ఆల్రెడీ చేస్తున్నాము. ఇక్కడ బగారా రైసు, దాల్చిన చెక్క, ఇలాచీలు, యాలకులు అవన్నీ వేసి బగారా రైస్ చేసినాము. ఇవన్నీ గోలిన తర్వాత నీళ్ళు పోసుకోవాలి, వాటర్. అవన్నీ అయిన తర్వాత మళ్ళీ నీకు వీడియో పెడతాము. నాటుకోడి కట్ చేస్తున్నారు ఆల్రెడీ అక్కడ. రాజు कैसा है?
ठीक है दादा, आज फिर क्या बन रहा है?
ठीक है, बोलो. नेपाल में बोलो, नेपाल में बोलो
ल सब्सक्राइब गरिदिनु है हाम्रो अन्नाको दादाको सबै मिलेर सब्सक्राइब है त।
दोस्त. हाँ नमस्कार,
और बात करना थोड़ा नेपाली में।
बोल दिया ना, सब्सक्राइब कर देंगे, सब्सक्राइब कर देंगे।
నమస్కార్. నేపాలి ఇక కొడుకున్నైతే.
స్టార్ట్ చేయని. ఓకే.
హాయ్ హలో అన్నలు నమస్తే. కోడికూర బగారా రైస్ అయితే అండుడు అయిపోయింది. ఇంకో కోడికూర ఇగో దగ్గర పెట్టే జుమ్ము పెట్టి ఇట్లా. ఇక బగారా రైస్, అది కోడికూర, నాటుకోడి కూర సూపర్ ఉంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి.
దేశీ చికెన్
దేశీ చికెన్ దుబాయ్లో అది కూడా.
గలం చూపెట్టు.
మేము అవసరం లేదు.
రొట్టె, పటాన్ రొట్టె.
గిట్ల చూపెట్టు.
ఈయన గెస్ట్. ఈయన గెస్ట్.
జస్ట్
గిట్ల చూపెట్టు, ఇగో పాటాన్ రొట్టె అని గిట్ల చూపెట్టు.
కీలేరా భాయ్, కీలే.
పటాన్ రొట్టె చూసిన.
వీడియో తీస్తున్నాడు, ఎట్లా తీస్తున్నాడు.
లైక్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి. సరైన వీడియో తీస్తుండు మీ యూట్యూబ్ స్టార్.
అయితే ఆమె ఆన్ చేయలేరా?